అసలు ఇవాళ వేరే ఊరు వెళ్ళాలి, నేను వేరే ఊరు కూడా అక్కడ ప్రేయర్, కానీ youth meeting కదా పెద్దోళ్ళు ఉంటారు ఇలా అంటే నేను మానేస్తే మా ఇంట్లో కూడా పర్సన్స్ రారని నేను ఇక్కడికి వచ్చాను. ప్రతి సబ్జెక్ట్లో నాకు పర్సన్ వాక్యం ఒక పర్సన్ తీసుకొని ఎవరి మాట వింటే అలాంటి సమూయేలు దేవుని మాట వినడం వల్ల బ్లెస్ అయ్యాడు. అలా రెహబాము వాళ్ళ ఫ్రెండ్స్ మాటలు వినడం వల్ల పడిపోయాడు. చిన్న వయసులో రాజు అయిపోయినా కూడా పడిపోయాడు. అలా తప్పిపోయిన కుమారు స్టోరీ, తండ్రిని విడిచి తండ్రి మాట వినకపోవడం వల్ల తన పొట్టు లాంటి జీవితంలో కోల్పోయాడు. ఆ సబ్జెక్టు నాకు అంటే మనం ఇన్నాళ్ళు ఎవరి మాట విని మనం ఎలా బ్లెస్ అవుతాం ఒకటి. తర్వాత ఆశ సిస్టర్ ద్వారా నేను నేర్చుకున్నది ఏంటంటే తండ్రిని కోల్పోయారు అన్నారు. రీసెంట్గా మా నాన్నగారు చనిపోయారు. మేము నలుగురు మా అమ్మాయిలు, నేనే ఫస్ట్. నేను చాలా గారాబంగా పెరిగాను. ఇప్పటికీ నాన్నగారు టూ ఇయర్స్ అయింది, మర్చిపోలేకపోతున్నాను దాన్ని. తర్వాత మీ వల్ల సిస్టర్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా బ్లెస్సీ సిస్టర్ ద్వారా నేను నేర్చుకున్నది అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మనం ఎవరి వైపు చూస్తున్నాం, దేవుని వైపు చూసి నించుంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అలా నించుంటాం. అలా ఎక్కడో నుండి వచ్చి మా గ్రామంలో ఇలా చిన్న విలేజ్లో ఇలా చేస్తున్నారంటే నేనుండి ఇక్కడ ఏం చేస్తున్నాను. నాకైతే సండే స్కూల్ అదేమీ లేదు. మధ్యక మేము దేవునిలోకి వచ్చి అంటే అమ్మా నాన్న చిన్నప్పుడు క్రిస్టియన్ అయినా మాకు సండే స్కూల్ అనేది ఇలా church ఏమేమి ఉండదు. అయినా ఇంతగా నేను చదువు పరంగా సిటీలో రాజమండ్రిలో పెరిగినా నేను ఇప్పటివరకు ఎవరిని నేను నేర్పించాను. ఎక్కడి నుండో మీరు వచ్చి మాకు సువార్త అందించి మీరు మమ్మల్ని బలపరుస్తున్నారు. అది తర్వాత ఈ స్టోరీ స్కిట్ వేస్తారు కదా, ఆయిల్ ఏంటి మన పాపం, ఏ చిన్న పాపమైనా పెద్ద పాపం, పాపం పాపమే, కానీ దేవుని రక్తంలో కడగబడితే అది పెద్ద పాపమైనా పోతుంది, చిన్న పాపమైనా పోతుంది. అది ఒక ఆత్మీయంగా నేను వాక్యం ద్వారా కట్టబడిన శారీరక ఫుడ్ వల్ల జార్జ్ ముల్లర్ పాస్టర్ గారికి మీ టీం అందరికీ ప్రైజ్ లాడ్. మళ్ళీ రావాలని నేను కోరుకుంటున్నాను.
చాలా వందనాలు సిస్టర్, చాలా చక్కగా చెప్పారు. చాలా వందనాలు సిస్టర్. ఈ రెండు దినాలు మీటింగ్ మీకు ఎలా అనిపించింది సిస్టర్? నిన్నటి రాత్రి ఆల్ నైట్ ప్రేయర్, అలాగే ఈ దినాన్ని youth meeting మీకు ఎలా అనిపించింది?
చాలా చాలా హ్యాపీగా అనిపించింది. బట్ మంచి వాక్యాలు చెప్పడం, మంచి మాటలు చెప్పడం, మీరిచ్చిన సాక్ష్యం కూడా చాలా బాగుంది. ఇటు రీతిగా మేము కూడా ముందుకు వెళ్ళాలని చాలా ముందుకు వెళ్ళాలని చాలా ఆశపడుతున్నాము.
వందనాలు సిస్టర్, చాలా సంతోషం సిస్టర్.
ఆహ్, అందుకు కొన్ని విషయాలు మాకు తెలియని విషయాలు కూడా కొత్తగా చెప్పడం వల్ల మేము ఆల్రెడీ మీరు చెప్తున్నారు, మేము ఆల్రెడీ మాట్లాడుకుంటున్నాం. ఇటు రీతిగా మనం కూడా రోజు ప్రేయర్ చేసుకోవాలి అని. ఆహ్, ఇంకా మేము రోజు మా చర్చిలో మాది అక్కడ బ బేర్షెబా. ఆహ్, బట్ బేర్ మేము రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సంఘం అంతా వెళ్ళి ఒక వన్ అవర్ ప్రేయర్ చేసుకుంటాము. అయినా మీరు చెప్పిన దాన్ని బట్టి మనం ఇది మాత్రమే కాకుండా దీనికి ఇలానే ఇంకా ఎక్కువగా చేయాలి అని ఆశపడ్డాం. ఇలా ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. అలాగే మిమ్మల్ని కూడా హ్యాపీగా పంపించాలని ఆశపడ్డాం. చాలా
చాలా వందనాలు సిస్టర్, చాలా వందనాలు. చాలా చక్కగా చెప్పారు. మీరు బలపడడం కోసమే మరి మేము దేవుడి కోసం మేము చేయవలసిన మాకు తోచిన ప్రయాసను మేము పడతా ఉన్నాము. మీరు ఇలా బలపడడం చాలా ఆనందంగా ఉంది. చాలా thanks sister, చక్కని రివ్యూ ఇచ్చారు. చాలా వందనాలు.
వందనాలు.
Praise the lord brother. మరి ఈ రోజు మీటింగ్, నిన్న గత రాత్రి జరిగిన మీటింగ్ ద్వారా మీరు ఎలా బలపడ్డారో, ఎలాంటి విషయాలు మీరు నేర్చుకున్నారో మీ మాటల ద్వారా వినాలనుకుంటున్నాం.
యవనస్తుల గురించి మంచి సందేశం ఇచ్చారు.
పిల్లల కోసం మీరు చేసిన ప్రోగ్రామ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. మరికొన్ని రోజుల్లో మళ్ళీ మీరు వచ్చి ఇంకా మంచి ప్రోగ్రామ్స్ చేయాలని దేవుని పేరిట మీకు అందరికీ నేను వందనాలు తెలియజేస్తూ ఉంటాను.
ఖచ్చితంగా బ్రదర్, మీరు ప్రార్థించండి. ఖచ్చితంగా దేవుడి కార్యం చేస్తే మరి ఒకసారి మీ మధ్యలోనికి రావడానికి ఇష్టపడతా ఉన్నాం.
Thank you.
Thank you brother. మరి గత రాత్రి జరిగినటువంటి ఆల్ నైట్ ప్రేయర్ ద్వారా, ఈరోజు జరిగినటువంటి youth meeting కిడ్స్ క్యాంప్ ద్వారా మీరు ఎలా బలపడ్డారు? జార్జ్ ముల్లర్ అయ్య గారి వాక్యం మీకు ఎలా అనిపించింది? వాక్యం ద్వారా మీరు ఎలా బలపడ్డారో మీ మాటల్లో చెప్పండి సిస్టర్.
నాకు అయ్యగారు చెప్పిన వాక్యం చాలా బాగా నచ్చిందండి. అంటే నా జీవితంలో కొన్ని అలాంటి ఇంకా వినలేదు, అవి కొత్తగా అనిపించాయి, అవి నేర్చుకోవాలనిపించింది. అయితే యవనస్తుల కూడిక చాలా బాగా జరిగిందండి. మళ్ళీ ఒకసారి ఇలా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వందనాలు సిస్టర్, చాలా thanks sister, చాలా చక్కగా చెప్పారు. వందనాలు సిస్టర్. మరి గత రాత్రి జరిగినటువంటి ఆల్ నైట్ ప్రేయర్ కానీ, ఈరోజు జరిగినటువంటి youth meeting ద్వారా కానీ మీరు ఒక యవనస్తురాలుగా మీరు ఎలా బలపడ్డారు? మీరు బలపడిన విధానం బట్టి, అంటే మీ ఊర్లో రేపు ఎవరికైనా చెప్పాలన్నా, మీకు ఎవరైనా యవనస్తులు ఎదురుపడినప్పుడు మీరు వాళ్ళని బలపరచడానికి మీకు ఈ మీటింగ్ ఒక ప్రయోజనకరంగా ఉందా అని మేము ఆశిస్తూ ఉన్నాం. మీ మాటల ద్వారా వినాలని అనుకుంటా ఉన్నాము. ఒకసారి మీ మాటల ద్వారా ఎలా అనిపించిందో చెప్పండి sister.
Praise lord sister.
కొంచెం
నా నా పేరు ప్రత్యూష. నేను కుండాడ గ్రామం నుంచి రావడం అయితే జరిగింది. ఈరోజు జరిగిన యూత్ మీటింగ్లో దేవుడు అద్భుతంగా అయితే మాట్లాడాడని అనుకుంటున్నాను. సమూయేలు సమూయేల్ని ఏ విధంగా దేవుడు తన స్వరం ఇచ్చి వినేలా చేశాడో, సమూయేల్ని ఎలాగైతే దేవుడు తన సన్నిధానంలో వాడుకున్నాడో, అటు రీతిగానే తప్పిపోయిన కుమారుడు తన తండ్రి మాట వినకుండా తన త్రోవను ఎలాగైతే వెళ్ళిపోయాడో అలా కాకుండా దేవుని స్వరాన్ని విని దేవుని యొక్క మాటకు లోబడి జీవించాలి అని అనేటువంటి సత్యాన్ని నేను నేర్చుకోవడం జరిగింది సిస్టర్.
చాలా వందనాలు సిస్టర్, చాలా చక్కగా చెప్పారు. ఇంకా మీరు ఇలాగే దేవుని కోసం ముందుకు వెళ్ళాలని ఆశిస్తాను. మీరు వాక్యం ద్వారా కానీ, లేదంటే నేర్చుకున్నటువంటి స్టోరీస్ ద్వారా కానీ మీరు ఎలా బలపడ్డారు? మీ జీవితంలో ఏదైనా సంఘటనల ద్వారా మీకు వాక్యం కానీ ఏదైనా మీ హార్ట్కి టచ్ అయినట్టు కానీ, అలా ఏదైనా సంఘటన నాకు ఇలా జ్ఞాపకం వచ్చింది అని చెప్పి కానీ మీరు ఎలా బలపడ్డారో మీ మాటల ద్వారా వినాలనుకుంటున్నాం సిస్టర్.
పడిపోయిన జీవితాలను లేపినట్టుగా ఉంది.
చాలా thanks sister, చాలా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పారు, కానీ చాలా బలంగా చెప్పారు. ఇలాగే మీ మాటల ద్వారా ఇంకా అనేకులను బలపరచాలని ఆశిస్తా ఉన్నాను. వందనాలు sister. Praise the Lord sister.
Praise Lord.
మరి మీకు ఎలా అనిపించింది సిస్టర్ ఈ youth meeting?
నా పేరు సునీత అండి. రాత్రి జరిగిన ప్రార్థనలండి చాలా ఆత్మీయంగా బలపరచబడ్డామండి మా కుటుంబం కూడా. అలాగే ఇప్పుడు కూడా మీ సాక్ష్యాల ద్వారా ఇంకా మేము బలంగా బలపరచబడ్డామండి. ఇంకా మేము దేవునిలో ఇంకా బలంగా బలంగా వాడబడాల మా కొరకు, మా గ్రామం కొరకు కూడా ప్రార్థన చేయండి. అలాగే మా గ్రామంలో ఉన్న యవనస్తుల కొరకు మీరు బల అయ్యగారు బాగా వాక్యం చెప్పారు.
చాలా వందనాలు సిస్టర్, చాలా చక్కగా చెప్పారు.